Sir okay sir, కొద్దిగా గట్టిగా చెప్పండి.
నేను నేను ఇన్ఛార్జ్ DCHS Anantapuram అండి. ఈరోజు రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగినది. ఎందుకంటే నిన్న మదన మదన కుమార్ అని రేడియోగ్రాఫరు కాంట్రాక్ట్ బేసిస్గా పనిచేస్తున్నాడు. ఆయన ఇక్కడ మద్యం సేవించి హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నారని చెప్పేసి అభియోగం వచ్చింది. అన్ని ఇన్ఫర్మేషన్ నాకు ఫోన్ వచ్చింది, తర్వాత ఆ పేపర్స్లో కూడా వచ్చింది. అందువలన కలెక్టర్ గారు ఉదయాన్నే ఫోన్ చేసి నువ్వు వెనకనే వెళ్ళేసి అది జరిగింది వాస్తవమా కాదా తెలుసుకొని ఫస్ట్ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకొని తర్వాత ఎంక్వైరీ కండక్ట్ చేయమని చెప్పాడు. అందువలన రావడం జరిగింది. అతనిని విచారించగా అతను జరిగింది నిజమే అని ఒప్పుకున్నాడు. నేను నా మానసిక పరిస్థితి బాగాలేనందువలన ఇంట్లో ఆర్థికంగా మరి మానసికంగా ఒత్తిడి అవుతున్నాను కాబట్టి అందువలన నేను మద్యం తాగి ఆసుపత్రికి వచ్చినాను సార్. ఇంకొకసారి అట్లా చేయను, నన్ను క్షమించి దాన్ని కొంచెం చూడమని చెప్పాడు. అయితే ఇదంతా ఇట్లా వైరల్ అయింది కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. అయితే కలెక్టర్ గారు ఏమన్నారంటే మొదట సస్పెండ్ చేయండి, మళ్ళీ తర్వాత ఎంక్వైరీ చేద్దామన్నాడు. కాబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను వెనకనే ఆఫీస్కి పోయిన తర్వాత సస్పెన్షన్ ఆర్డర్ పంపిస్తాను. ఆయన అయితే ప్రస్తుతానికి సస్పెండ్ చేస్తాము, తర్వాత ఎంక్వైరీ చేయించి ప్లస్ నిన్న బ్లడ్ కూడా శాంపుల్ కూడా తీసి ఇక్కడ మేడం సూపరింటెండెంట్ గారు అనంతపురం అదే రీజనల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఆ బేసిస్ వేసుకొని అప్పుడు ఆయన్ను సస్పెండ్ చేసింది. ఇంకా ఇంకా ఏమన్నా చర్యలు ఉంటాయో కలెక్టర్ గారి దృష్టికి మరియు మా పై అధికారి దృష్టికి, విజయవాడ డైరెక్టర్ గారికి అన్నీ మేము తెలియజేస్తామని తెలియజేస్తున్నాము.
సార్, రాయదుర్గం ఆసుపత్రిలో మామూలుగా ఐదు వందలు ఐదు వందల అరవై మాత్రమే ఓపీ ఉండేది సార్ రెగ్యులర్గా. ఇప్పుడు సీజనల్ వ్యాధులు ఎక్కువైపోయి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ వరకు కూడా ఓపీ వస్తుంది సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఓపీ బాగా విపరీతంగా పెరిగింది సార్.
అంటే ఇప్పుడు సీజన్ సీజన్ వ్యాధులు కాబట్టి అన్ని అన్ని హాస్పిటల్లో పెరిగినాయి.
సీజనల్ వ్యాధులు సీజనల్ వ్యాధులు పెరిగినాయి సార్.
నిన్న నేను గుత్తి పామిడికి పోయినాను, అక్కడ కూడా చాలా అంటే ఓపీ అంతా ఎక్కువ ఉంది, రష్ ఉంది బాగా.
అంటే మా రిక్వెస్ట్ ఏమంటే సార్, డాక్టర్లు ఉండేది తక్కువ, ఉన్న వాళ్ళకి పాపం ప్రెజర్స్ ఎక్కువ ఉన్నాయి.
డాక్టర్ లేరు, తక్కువ ఉన్నారు. అవునులే,
ఎంతమంది పేషెంట్స్ చూడడం అంటే వాళ్ళకి కూడా ఇబ్బంది.
ఇబ్బంది.
అదనపు డాక్టర్లు ఏర్పాటు చేయించే ప్రయత్నం ఏదైనా ఉందా?
మనం చూస్తాం, ట్రై చేస్తాం. ఎందుకంటే పక్కన ఇంకా అన్ని సార్లు అట్లే ఉంది పరిస్థితి. ఇప్పుడు కనుకొండ డాక్టర్లు కూడా అక్కడ కూడా ఇద్దరు వేరే సాటికి వెళ్ళిపోయినారు, గుంటకల్కి వెళ్ళిపోయినారు. ప్రమోషన్ ఇస్తున్నారు, ప్రమోషన్ ఇస్తున్నారు అందరికీ, అందుకే వెళ్ళిపోతున్నారు. కాబట్టి కనేకల్ నుంచి కానీ ఇక్కడ అడుగు కనుక్కుంటా కొంచెం.
ఇది మారుమూల ప్రాంతం సార్, మాకు వేరే హాస్పిటల్స్ కూడా ఎక్కడ దగ్గర ఇంకో ఛాన్సే లేదు.
అవునులే,
బళ్ళారి పోలా లేదా అనంతపురం పోలా.
అంతేలే,
కాబట్టి అది హాస్పిటల్లో డాక్టర్లు అదనపు డాక్టర్లు ఏర్పాటు చేసే ప్రయత్నం ఒకటి చేస్తే బాగుంటుందని ప్రజలు కోరుతున్నారు.
చూస్తాను, చేస్తాం. ప్లస్ పైన కూడా ఇంత డైరెక్టర్ గారు కూడా చెప్పారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ అందరినీ వీటికే పొమ్మని చెప్తున్నారు. అంటే వేస్తున్నారు, వేస్తే కానీ రావటం లేదు. అంటే దూరం అని కానీ జనాలు డాక్టర్లు కొంచెం రావడం సముఖం చూపడం లేదు సరిగా.
కాదు సార్, రెగ్యులర్ వచ్చేంత వరకు డెప్యుటేషన్ పైన మీరు చేసేసారు సార్.
అంటే వాళ్ళకి అవసరం కదా. ఇప్పుడు ఇప్పుడు నేను ఉరవకొండ వాళ్ళని చెప్పేది, ఉరవకొండ వాళ్ళని గుండెకలు వేసిన ఆయన పొద్దున్నే ఫోన్ చేశారు వెనక్కి పంపించమని.
ఆ.
ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తున్నారు ఫోర్స్. ఇప్పుడు మనం కనేకల్ నుంచి తప్ప యాడ నుంచి తెచ్చుకోలేము, ఎందుకంటే ఆయనకి ఆయనకి సంబంధం కదా, ఎమ్మెల్యే సార్కి రెండు, మిగతా వాళ్ళు వేసారు మా వాళ్ళు ఎందుకు వేశారని నేను ఇబ్బంది.
ఆహా. ఆ.
అయినా నేను
ఉమ్.
మాకు రీసెంట్గా జయలక్ష్మి మేడం అని ఒక డాక్టర్ ఉన్నారు సార్.
ఇన్ఛార్జ్
ఆమెను కూడా మళ్ళీ ఇప్పుడు తి- తిరిగి పంపిస్తున్నారు. Dermatologist promotion.
అంటే ప్రమోషన్ వచ్చింది కదా, ఆయన Promotion వచ్చింది అట్లా పోయినారు అందుకు అట్లా చూస్తాం, ట్రై చేస్తాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.